1999 జూలైలో కార్గిల్ యుద్ధం జరిగింది. ఈ కార్గిల్ యుద్ధం జరగడానికి ప్రధాన కారణం అటు పాకిస్తాన్ సైన్యం అత్యుత్సాహంతో పాటు కొంతమంది కాశ్మీరీ తీవ్రవాదులు వీళ్ళందరూ కలిసి సరిహద్దులు దాటి ముందుకొచ్చేసి కొన్ని ప్రాంతాలనైతే ఆక్రమించుకోవడానికి ప్రయత్నాలు చేశారు. దీన్ని గుర్తించినటువంటి భారత దళాలు వెంటనే అప్రమత్తమయ్యాయి. అయితే అప్పట్లో ప్రధానమంత్రి మన వాజపేయి గారు ఉన్నారు. వాజపేయి గారు దీన్ని ఏమాత్రం ఉపేక్షించకుండా త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చి వాళ్ళనైతే అడ్డుకోమని చెప్పారు. ఎత్తైన పర్వత ప్రాంతాలు, మంచు కొండలు, దీంతో యుద్ధానికి ఇరు వర్గాల వారికి కష్టమైన అప్పటికే తీవ్రవాదులు, పాకిస్తాన్ సైనికులు అన్నిటికీ సిద్ధంగా ఉండడం, అన్నీ సమకూర్చుకొని రావడంతో ఖచ్చితంగా కొన్ని ప్రాంతాలను అయితే ఆక్రమించేవచ్చు అనుకున్నారు వాళ్ళు. కానీ మన సైన్యం ధైర్య సాహసాలతో వాళ్ళపై యుద్ధం చేసి ఆ యుద్ధంలో గెలుపొందారు. ఆ సమయంలో పాకిస్తాన్కి ప్రధానమంత్రిగా ఉన్నది నవాజ్ షరీఫ్. నవాజ్ షరీఫ్ ఏమనుకున్నాడంటే, వీళ్ళు ఎలాగో పక్కా ప్రణాళికతో వెళ్తున్నారు కాబట్టి కార్గిల్ అలాగే మరికొన్ని ప్రాంతాల్ని వీళ్ళు ఆక్రమించుకుంటారు, ఇక వాజ్పేయి గారి ప్రభుత్వం ఏమీ చేయలేదు అనుకున్నాడు అతడు. కానీ ఇదంతా రివర్స్ అయిపోయింది. వాజ్పేయి గారు దీన్ని ఏమాత్రం ఉపేక్షించకుండా త్రివిధ దళాలకి పూర్తి స్వేచ్ఛనిచ్చారు. దాంతో మొత్తం ఏదేమైనా సరే మన సైనికులైతే ప్రాణాలు ఒడ్డి మరీ పోరాడారు. ఇక వాటం తప్పదనుకున్నటువంటి నవాజ్ షరీఫ్ వెంటనే అమెరికా వెళ్ళి అప్పటి అమెరికా ప్రధాని బిల్ క్లింటన్ కలవడం జరిగింది. బిల్ క్లింటన్ వాజ్పేయి గారితో మంతనాలు జరిపి ఆయనపై ఒత్తిడి తీసుకొచ్చి ఈ యుద్ధాన్ని ఆపాలని చూశాడు. కానీ వాజ్పేయి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యుద్ధం ఆగదు, వాళ్ళే చేసినటువంటి తప్పు కాబట్టి దీనికైతే నేను తల వగ్గను అంటూ ఆ రోజైతే యుద్ధాన్ని పూర్తి చేశారు. దాంతో అమెరికా కూడా ఏం చేయాలో తెలియక పాకిస్తాన్ పైనే ఒత్తిడి తీసుకొచ్చి, అలాగే అంతర్జాతీయ సమాజం కూడా పాకిస్తాన్ పైనే ఒత్తిడి తీసుకొచ్చింది. దాంతోపాటు మన సైన్యం దూకుడు చూసి ఏం చేయాలో తెలియనటువంటి పాకిస్తాన్ సైన్యం తోక ముడిచి అట్నుంచి అటే వెళ్ళిపోయింది. కేవలం 100 లోపు మంది మాత్రమే ఈ యుద్ధంలో మన సైనికులు పాల్గొని విజయం సాధించారు. ఆ రోజు వాజ్పేయి గారు ఎవరికీ తలొగ్గలేదు. అలాగని నేను ఇది మోదీ గారిని కించపరచడానికో లేకపోతే ఇంకొక దానికో ఈ వీడియో చేయడం లేదు. కానీ దేశ ప్రజలందరూ కూడా ఒక ఉత్సాహంతో ఉన్నారు. యుద్ధం వస్తే ప్రజలందరూ భయపడే సందర్భాలు చూశాం. కానీ మొట్టమొదటిసారి బహుశా ఈ యుద్ధం వచ్చినప్పుడు తాడో పేడో తేల్చుకోవాలి, అవసరమైతే మీరు నిత్యావసర వస్తువులపై ధరలు పెంచండి, మేమైతే కొనడానికి సిద్ధంగానే ఉన్నాము, ఏదో ఒకటి తేలిపోవాలి, పాకిస్తాన్ ఇంకెప్పుడూ కూడా మన వాళ్ళ వైపు ఇంకొకసారి కన్నెత్తి చూడకూడదు, ఒక్క ఉగ్రదాడి కూడా ఈ దేశంలో జరగాలంటే భయపడిపోయే విధంగా ఉండాలని అందరం ఎదురు చూసినటువంటి సందర్భంలో ఈ యొక్క విరమణ అనేది అందరము జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఏదైనా జరగవచ్చు, దీని వెనకాల ఏదో ఉన్నది, పెద్ద కారణమే ఉండుండొచ్చు. కానీ అందరూ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు. అందులో నేను కూడా డిసప్పాయింట్ అయ్యాను. ఇది డిసప్పాయింట్ అయిన మాట వాస్తవం. ఎందుకు ఏంటి అనేది, ఈ కారణం ఏంటనేది మరొక 2 రోజుల్లో తెలియొచ్చు అనుకుంటున్నాను.